కంప్యూటర్ బేసిక్స్లో కన్వర్షన్కు సంబంధించి బైనరీ నుంచి హెక్సాడెసిమల్ విలువలను, హెక్సాడెసిమల్ నుంచి బైనరీ విలువలను, అలాగే ఆక్టల్ నుంచి హెక్సాడెసిమల్ విలువలు, హెక్సాడెసిమల్ నుంచి ఆక్టల్ విలువలను ఎలా సులభంగా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos computer పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టంలో 0 నుంచి 15 వరకు 16 అంకెలు ఉన్నాయి. కాకపోతే 9 తర్వాత వచ్చే 10ని డెసిమల్ నెంబర్ సిస్టంలో లాగా రాసేందుకు వీలు పడదు. ఎందుకంటే ప్రోగ్రామరు 10 రాసినప్పుడు అది 1 0గానే పరిగణనలోకి వస్తుంది తప్ప 10గా పరిగణనలోకి రాదు. అందుకోసమే 9 తర్వాత వచ్చే 10ని ఏగాను, 11ను బిగాను, 12ను సిగాను, 13ను డిగాను, 14ను ఈగాను, 15ను ఎఫ్గాను సూచిస్తారు. ఈ విధంగా హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టంలో 0 నుంచి 9 వరకు డెసిమల్ నెంబర్లు, ఆ తర్వాత ఏ నుంచి ఎఫ్ వరకు ఆంగ్ల ఆల్ఫాబెట్స్ ఉంటాయి. బైనరీ నెంబర్ నుండి హెక్సాడెసిమల్ విలువ తెలుసుకునేందుకు ముందుగా బైనరీ నెంబర్ను 4 4 బిట్లుగా విడగొట్టాలి. మనము బైనరీ నుంచి ఆక్టల్ విలువలు తెలుసుకునేటప్పుడు బైనరీ నెంబర్ను 3 3 బిట్లుగా విడగొట్టాము. ఎందుకంటే 3 బైనరీ బిట్లకి ఒక ఆక్టల్ నెంబర్ సమానంగా ఉంటుంది కాబట్టి ఆ బైనరీ నెంబర్ను 3 3 బిట్లుగా విడగొట్టి దానికి ఆ బైనరీ నెంబర్కు సమానమైన ఆక్టల్ విలువలు తెలుసుకున్నాం. 4 బైనరీ బిట్లకి ఒక హెక్సాడెసిమల్ నెంబర్ సమానంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు బైనరీ నెంబర్ నుంచి హెక్సాడెసిమల్ విలువలు తెలుసుకునేందుకు ఆ బైనరీ నెంబర్ను 4 4 బిట్లుగా విడగొట్టాలి. 1100 1111 అనే బైనరీ నెంబర్ను ఈ విధంగా 4 4 బిట్లుగా విడగొట్టినప్పుడు 1100 1111 వస్తుంది. 1100కి ఆ స్థాన విలువలతో గుణించినప్పుడు, అంటే మనకు తెలుసు బైనరీ నెంబర్ సిస్టంలో స్థాన విలువలు ఆ నెంబరుకు ఎడమ వైపు నుండి 2 రెట్లు, అంటే 1 2 4 8 ఈ విధంగా పెరుగుతూ పోతాయని మనకు తెలుసు. ఇప్పుడు 1100లో ఆ స్థాన విలువలు ఆపాదించి గుణించినప్పుడు 0 × 1 0, 0 × 2 0, 1 × 4 4, 1 × 8 8. ఇప్పుడు 8 + 4 కలపగా వచ్చే మొత్తము 12. అలాగే 1111 కూడా ఆ స్థాన విలువలను ఉపయోగించి గుణించినప్పుడు వరుసగా 8 4 2 1 వస్తుంది. కలపగా వచ్చే మొత్తము 15.
హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టంలో 12ను సిగాను 15ని ఎఫ్గాను సూచిస్తారు కాబట్టి 1100 1111 అనే బైనరీ నెంబర్కు సమానమైన హెక్సాడెసిమల్ నెంబరు సిఎఫ్గా ఉంటుంది. ఈ విధంగా అంకెల యొక్క స్థాన విలువను అనుసరించి మనము బైనరీ నుంచి హెక్సాడెసిమల్ విలువలు తెలుసుకోవచ్చు. స్థాన విలువలను అనుసరించే కాకుండా పట్టికను తయారు చేసుకుని దాని ప్రకారము బైనరీ నుంచి హెక్సా విలువలను అలాగే హెక్సా నుంచి బైనరీ విలువలను కూడా సులభంగా తెలుసుకోవచ్చు. అందుకు పట్టిక తయారు చేసేందుకు 0 1 ఉపయోగించి 4 అంకెలు గల సంఖ్యలను రాయాల్సి వస్తుంది. 0 1 ఉపయోగించి ఈ విధంగా 4 అంకెల గల సంఖ్యలను 16 కన్నా ఎక్కువ రాయలేం. ఈ పట్టికను అనుసరించి మనం సులభంగా బైనరీ నుంచి హెక్సా విలువలు తెలుసుకోవచ్చు. 1100 1111 అనే బైనరీ నెంబర్కి ఈ పట్టికను ఉపయోగించి 1100కి హెక్సా విలువ సిగాను, 1111కి హెక్సా విలువ 15 గాను తెలుసుకోవచ్చు. ఈ విధంగా పట్టికను ఉపయోగించి మనం సులభంగా బైనరీ నుంచి హెక్సా విలువలను తెలుసుకోవచ్చు. అంతేకాకుండా బైనరీ నుంచి చేతి వేలును ఉపయోగించి కూడా మనం సులభంగా హెక్సా విలువలను తెలుసుకోవచ్చు. అందుకు కుడి చేయి యొక్క చూపుడు వేలును 1 గాను, మధ్య వేలును 2 గాను, ఉంగరపు వేలును 4 గాను, చిటికెన వేలును 8 గాను స్థాన విలువలుగా ఊహించుకొని చేతి వేలు ముడిచినప్పుడు ఆ అంకెలు 0లుగాను, చేతి వేలు తెరిచినప్పుడు ఆ అంకెలు 1గా ఊహించుకొని మనము బైనరీ నుంచి హెక్సా విలువలను సులభంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు 1100 1111 అనే బైనరీ నెంబర్కి చేతి వేలును ఉపయోగించి హెక్సా విలువలను ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం. 1100కి చేతి వేలును ఉపయోగించి లెక్కించినప్పుడు చూపుడు వేలు అలాగే మధ్య వేలు 0లు, ఉంగరపు వేలు యొక్క విలువ 4, చిటికెన వేలు యొక్క విలువ 8, 8 + 4 కలపగా వచ్చే మొత్తము 12, 12 అంటే సి. అలాగే 1111లో జీరోలు ఏమీ ఉండవు కాబట్టి వాటి యొక్క స్థాన విలువలను అంకెలతో గుణించినప్పుడు 8 4 2 1 వస్తాయి. వీటిని కలిపినప్పుడు వచ్చే సంఖ్య 15. 15 అంటే ఎఫ్. ఈ విధంగా బైనరీ నుంచి హెక్సాడెసిమల్ విలువలను చేతి వేలును ఉపయోగించి సులభంగా తెలుసుకోవచ్చు. హెక్సాడెసిమల్ నుండి బైనరీ విలువలు తెలుసుకునేందుకు ముందుగా హెక్సా నెంబర్లను విడివిడిగా రాసి వాటికి బైనరీ విలువలు తెలుసుకోవాలి. ఉదాహరణకి 5E అనే హెక్సాడెసిమల్ నెంబర్కి సమానమైన బైనరీ విలువలను ఎలా తెలుసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. హెక్సాడెసిమల్ నుండి బైనరీ విలువలు తెలుసుకునేందుకు ముందుగా బైనరీ స్థాన విలువలు 1 2 4 8ను పక్కన రాసుకోండి. ఇప్పుడు 5 హెక్సాడెసిమల్ నెంబర్ వచ్చేందుకు ఏ ఏ స్థాన విలువలు కలపాలి అని అనుకున్నప్పుడు 4 1 కలపాలి. అంటే 4 1 స్థాన విలువలు కలిగిన అంకెలు 1గాను, మిగిలిన 8 2 స్థాన విలువలు కలిగిన అంకెలు 0లుగా ఉంటాయి. దాని ప్రకారం వ్రాసినప్పుడు 8 స్థాన విలువ 0, 4 స్థాన విలువ 1, 2 స్థాన విలువ 0, 1 స్థాన విలువ 1. ఈ విధంగా వచ్చిన సంఖ్య అంటే 0101 అనేది 5 హెక్సాడెసిమల్ నెంబరుకు సమానమైన బైనరీ నెంబర్ అవుతుంది. అదేవిధంగా 14 హెక్సాడెసిమల్ నెంబరు కూడా లెక్కించినప్పుడు 8 4 2 కలిపినప్పుడు 14 వస్తుంది. అంటే 8 4 2 స్థాన విలువలు కలిగిన అంకెలు 1గాను, 1 స్థాన విలువ కలిగిన అంకె 0గాను ఉంటుంది. ఆ విధంగా రాసినప్పుడు 1110 అనేది వస్తుంది. ఇది 14 హెక్సాడెసిమల్ నెంబరుకు సమానంగా ఉంటుంది. ఈ రెండు బైనరీ నెంబర్లను కలిపినప్పుడు వచ్చే 0101 1110 అనే బైనరీ నెంబరు 5E hexadecimal నెంబరుకు సమానంగా ఉంటుంది. ఈ విధంగా హెక్సాడెసిమల్ నెంబర్ నుంచి బైనరీ విలువలను సులభంగా స్థాన విలువలను అనుసరించి తెలుసుకోవచ్చు. అలాగే చేతి వేలును ఉపయోగించి కూడా మనము హెక్సాడెసిమల్ నెంబర్ నుంచి బైనరీ విలువలు తెలుసుకోవచ్చు. 5Eలో హెక్సాడెసిమల్ నెంబరు 5కు సమానమైన చేతివేలు యొక్క స్థాన విలువలను గమనించినప్పుడు ఉంగరపు వేలు స్థాన విలువ 4, చూపుడు వేలు స్థాన విలువ 1, అవి రెండు తెరవాలి. చిటికెన వేలు యొక్క స్థాన విలువ 8, అలాగే మధ్య వేలు యొక్క స్థాన విలువ 2ను ముడవాలి. అవి జీరోలుగా ఉంటాయి. అప్పుడు చిటికెన వేలు 0, ఉంగరపు వేలు 1, అలాగే మధ్య వేలు 0, చూపుడు వేలు 1. ఈ విధంగా రాసినప్పుడు 0101 అనే విలువ వస్తుంది. ఇది 5 హెక్సాడెసిమల్ నెంబరుకు సమానమైన విలువగా ఉంటుంది. అలాగే 14 హెక్సాడెసిమల్ నెంబరుకు సమానమైన చేతి వేలు యొక్క స్థాన విలువలను గమనించినప్పుడు 8 4 2 అంటే చిటికెన వేలు 8, ఉంగరపు వేలు 4, మధ్య వేలు 2ను తెరిచి చూపుడు వేలును ముడవాలి. ఇలా చేసినప్పుడు 8 4 2 విలువలు 1గాను, ముడిచిన చూపుడు వేలు యొక్క స్థాన విలువ 0గా ఉంటుంది కాబట్టి 1110 అనేది వస్తుంది. ఈ విధంగా 5Eకి సమానమైన బైనరీ నంబరు 0101 1110గా సులభంగా తెలుసుకోవచ్చు. ఆక్టల్ నెంబర్కు సమానమైన హెక్సాడెసిమల్ నెంబరు తెలుసుకునేందుకు ముందుగా ఆక్టల్ నెంబరును బైనరీ నెంబర్లోకి మార్చుకోవాలి. ఆ విధంగా మార్చుకున్న బైనరీ నెంబర్లను 4 4 బిట్లుగా విడగొట్టి ఆ అంకెలను వాటి యొక్క స్థాన విలువ గురించి కలపగా వచ్చిన సంఖ్య ఆ ఆక్టల్ నెంబర్కు సమానమైన హెక్సాడెసిమల్ నెంబర్గా ఉంటుంది. ఉదాహరణకి 376 ఆక్టల్ నెంబర్కు సమానమైన హెక్సాడెసిమల్ నెంబరును ఎలా తెలుసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం.
376 ఆక్టల్ నెంబరుకు బైనరీ విలువలు తెలుసుకునేందుకు పట్టిక ద్వారానైనా లేదా చేతివేళ్లను ఉపయోగించి లేదా స్థానవేళ్లను ఉపయోగించి కూడా మనము వీటికి బైనరీ విలువలను తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్నప్పుడు 3కి 0 11 అని, 7కు 111 అని, 6కు 110 అని తెలుసుకోవచ్చు. ఈ విధంగా వచ్చిన బైనరీ విలువలను అంటే 0 11 111 110ను కలిపినప్పుడు ఈ అంకెకు కుడివైపున ఉన్న 0ను తొలగించి మిగిలిన 8 అంకెలను 4 బిట్లుగా విడగొట్టాలి. ఈ 4 బిట్లుగా విడగొట్టినప్పుడు 11 11 11 10 వస్తుంది. వీటి ఈ బైనరీ నెంబర్లకు హెక్సా విలువలు తెలుసుకునేందుకు స్థాన విలువలను ఉపయోగించైనా లేదా పట్టికను ఉపయోగించైనా లేదా చేతి వేలను ఉపయోగించైనా కూడా హెక్సా విలువలను తెలుసుకోవచ్చు. స్థాన విలువలను ఉపయోగించినప్పుడు 11 11కి స్థాన విలువలు 1 2 4 8గా ఉంటాయి కాబట్టి ఆ అంకెలను ఆ స్థాన విలువలతో గుణించినప్పుడు 8 4 2 1 వస్తుంది. వీటిని కలిపినప్పుడు 15 వస్తుంది. అంటే 15 అంటే ఎఫ్. అలాగే 11 10లో స్థాన విలువలతో గుణించినప్పుడు 8 4 2 వస్తుంది. వీటిని కలిపినప్పుడు 14 వస్తుంది. 14 అంటే ఈ. ఎఫ్ఈ అనేది 376 ఆక్టల్ నెంబరుకు సమానమైన హెక్సాడెసిమల్ నెంబర్ అవుతుంది. 11 11 అంటే 4 చేతి వేళ్ళు తెరిచి ఉంచాలి. 4 చేతి వేళ్ళు తెరిచి ఉంచినప్పుడు వాటి విలువలు 8 4 2 1 కలపగా వచ్చే మొత్తము 15. అంటే 11 11కి హెక్సా విలువ 15 అవుతుంది. 15 అంటే ఎఫ్. అలాగే 11 10లో చిటికెన వేలును, మధ్య వేలును, ఉంగరపు వేలును తెరిచి చూపుడు వేలును ముడవాలి. అలా ముడిచినప్పుడు వాటి విలువలు 8 4 2 కాబట్టి వాటిని కలపగా వచ్చే మొత్తము 14. దాని విలువ ఈ. ఈ విధంగా చేతి వేలును ఉపయోగించి ఆక్టల్ నెంబర్కు హెక్సా విలువలు తెలుసుకోవచ్చు. ఇంకా పట్టిక ద్వారా తెలుసుకునేందుకు 11 11కు హెక్సా విలువ 15 అంటే ఎఫ్, 11 10కు హెక్సా విలువ 14 అంటే ఈ. ఈ విధంగా పట్టిక ద్వారా కూడా మనము ఆక్టల్ నుంచి హెక్సాడెసిమల్ విలువలు తెలుసుకోవచ్చు. హెక్సా నెంబర్ నుండి ఆక్టల్ విలువలు తెలుసుకునేందుకు కూడా ముందుగా హెక్సా నెంబర్లను బైనరీ నెంబర్లకి మార్చి తర్వాత వాటికి సమానమైన ఆక్టల్ విలువలను తెలుసుకోవాలి. ఉదాహరణకి డిసి అనే హెక్సాడెసిమల్ నెంబర్కు సమానమైన ఆక్టల్ విలువలను ఎలా తెలుసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. హెక్సాడెసిమల్ నెంబరు డిసికి సమానమైన ఆక్టల్ విలువలు తెలుసుకునేందుకు ముందుగా డికి విడిగాను అలాగే సికి విడిగాను బైనరీ విలువలు తెలుసుకోవాలి. డి అంటే 13, సి అంటే 12. 13 హెక్సా నెంబరుకు బైనరీ విలువ తెలుసుకునేందుకు బైనరీ స్థాన విలువలు 1 2 4 8లో 8 4 1 ఉన్న స్థాన విలువలు కలిపినప్పుడు 13 వస్తుంది. అంటే 8 4 1 స్థాన విలువలు ఉన్న అంకెలు 1గాను, మిగిలిన స్థాన విలువ 2 ఉన్న అంకె 0గాను ఉంటుంది. ఆ విధంగా లెక్కించినప్పుడు 1101 వస్తుంది. ఇది 13 హెక్సాడెసిమల్ నెంబరు, అంటే డికి ఇది సమానంగా ఉంటుంది. అలాగే సి అంటే 12 హెక్సాడెసిమల్ నెంబర్కి స్థాన విలువలను 8 4ను కలిపినప్పుడు 12 వస్తుంది. అంటే 8 4 స్థాన విలువలు ఉన్న అంకెలు 1గాను, మిగిలిన 2 1 స్థాన విలువలు ఉన్న అంకెలు 0లుగా ఉంటాయి. కాబట్టి ఆ విధంగా లెక్కించినప్పుడు 12 అంటే సికి 1100 అనే బైనరీ నెంబర్ సమానంగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన బైనరీ నెంబర్లను అంటే 1101, 1100ను 3 3 బిట్లుగా విడగొట్టాలి. అలా విడగొట్టగా చివర 11 మిగిలిపోతుంది. ఈ 11కి ముందు వైపు 0 కలిపి లెక్కించినప్పుడు 011 011 100 వస్తుంది. వీటికి ఆక్టల్ విలువలు తెలుసుకున్నప్పుడు లెక్కించినప్పుడు 011కి 3, అలాగే 011కి 3, 100కి 4 వస్తుంది. అంటే ఈ 334 అనే ఆక్టల్ నెంబరు DC అనే హెక్సాడెసిమల్ నెంబర్కు సమానమైన ఆక్టల్ నెంబర్గా ఉంటుంది. ఈ విధంగా బైనరీ నుంచి హెక్సా విలువలను, హెక్సా నుంచి బైనరీ విలువలు, అలాగే ఆక్టల్ నుంచి హెక్సా విలువలు, హెక్సా నుంచి ఆక్టల్ విలువలను మనం మూడు పద్ధతుల్లో సులభంగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ బంధువులకు, మిత్రులకి, ముఖ్యంగా విద్యార్థులకు షేర్ చేయండి, వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ శేషచంద్ర.